మా స్టార్ట్ చేస్తున్నావా?
ఇదిగో అమ్మా, స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగో మనకి రొయ్యల కోసం ఇప్పుడు రొయ్యలు ఫ్రై కదా, దానికోసం ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుంటా.
ఓకే.
వీటిని శుభ్రంగానే దాని మీద ఉన్న పేగ ఉంటుంది కదా, బ్లాక్ కలర్ అది తీసేసి అన్ని శుభ్రంగా కడిగేసుకుని నీట్గా పెట్టుకున్నాను ఇక్కడ.
బ్లాక్ కలర్. ఓకే.
ఇగో అందులో ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను ఇలాగ చిన్న చిన్న పీసెస్ కింద. ఒక 6 పచ్చిమిర్చి, 6-7 ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను చూడు, కాగింది. ఇప్పుడు ఇవి వేసుకుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఈ ఏగిలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇగో ఇందులోకి మసాలా నేను ఏం చేస్తున్నానంటే చూడు, 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క 2 ముక్కలు చిన్నవి, 2 ఇలాచి, సాజీరా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు సాజీరా, అల్లం ముక్క ఒక ఇంత, ఒక ఎల్లుల్లిపాయ, ఇంకా నువ్వులు కూడా. సరేనా? ఇప్పుడు ముందు ఇవన్నీ పౌడర్ చేసుకున్నాక ఇది వేస్తాను, నేను నలగవు కదా అవి.
ఓకే.
మాధు ఇదిగో ఇప్పుడు నువ్వులు మసాలా సరుకులు ఇలా వేసి పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇవి అల్లము ఎల్లుల్లిపాయ వేసేసి పేస్ట్ చేసేస్తాను, కొంచెం వాటర్ వేసేసి.
సరే.
మాధు ఇదిగో అమ్మ చూడు, పేస్ట్ చేసేసాను ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు మనం ఈ పక్కన పెట్టేసుకొని ఇందులోకి కొబ్బరి తీసుకున్నాను చూడు, ఒక చెక్క. ఇప్పుడు దీన్ని పౌడర్ కింద ఆడాలి, అంటే మెత్తగా నీళ్ళు వేయద్దు, ఓన్లీ పౌడర్ కింద. సరేనా?
ఓకే.
నీళ్ళు వేయకుండా మెత్తగా ఉండాలి కాబట్టి, లేదంటే తురుముకోకూడదు పౌడర్ ఆడాలి.
ఇది పౌడర్ వేసుకుంటే బాగుంటుంది.
అందుకని
కొంతమంది ఎండి కొబ్బరి పొడి వేసుకుంటారు.
అవును. ఇదిగో అమ్మ ఇలా పౌడర్ చేసుకోవాలి.
ఓకే.
పౌడర్ కింద ఇలాగే ఉండాలి.
మా
మాధు రామ్మా, ఇదిగో మనకి ఇక్కడ ఉల్లిపాయలు చూడు, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి.
ఓకే.
ఈ కలర్లో వస్తే బాగుంటుంది. ఇప్పుడు రొయ్యలు మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వాటర్ అనేది తీసేసి ఇందులో వేసేసుకోవాలి. సరేనా? వాటర్ అనేది ఊరుతుంది ఇప్పుడు రొయ్యల్లోంచి, అయినా సరే అది అంతా ఎగరాలి మంచిగాని, అప్పుడే ఆ ఉల్లిపాయలకి అవన్నీ పట్టి టేస్ట్ బాగుంటుంది.
అవును.
బయట ఎగరబెట్టేసుకొని వేసుకోవడం కాదు. సరేనా మాధు? ఇదిగో ఇప్పుడు చూడు, మనకి వాటర్ వచ్చేసింది కదా ఇలాగా, ఈ వాటర్ అంతా ఎగరాలి. అర్థమైంది?
సరే.
ఇందాక వాటర్ వస్తుంది అన్నాను కదా, అప్పుడే ఈ ఉల్లిపాయలకి అదే టేస్ట్ పట్టుకుంటుంది అనమాట. సరేనా మాధు? ఇప్పుడు మనకి రొయ్యలు అయ్యి బాగా ఏగినాయి కదా, ఇప్పుడు నీళ్ళు వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్నాం కదా ఈ మసాలా, ఇప్పుడు ఇది అందులో వేసుకొని బాగా ఫ్రై చేయాలి.
అవును.
సరేనా?
సరే.
ఇదిగో మధు, ఇప్పుడు ఇది బాగా వేయించాలి. పొడి పొడిలాడుతూ మంచిగా బాగా పట్టాలన్నమాట రొయ్యలకి మసాలా.
సరే. మా, ఏంటమ్మా గుమ్మ గుమ్మలు ఆడించేస్తున్నావు?
గుమ్మగుమ్మలు ఆడిపోతుంటే మనం వేసిన మసాలా బాగా ఫ్రై చేయాలి కదా. బాగా ఫ్రై చేసినప్పుడు ఆ స్మెల్ అది బాగా అలా పైకి వస్తుంది అనమాట. బాగుంది కదా?
సూపర్.
సూపర్ ఉంటుంది. దా ఇప్పుడు ఇది ఏగిపోయింది చూడు, మసాలా చూడు ఎలా రొయ్యలకి అది పట్టేసుకుందో కదా. బాగా ఏగి ఇప్పుడు ఇందులో మనం ఇదిగో ఇదిగో కారం ఒక 3 స్పూన్ల దాకా వేస్తున్నాను. జీలకర్ర ధనియా పౌడర్ నిన్న చేసుకున్నాను వేపుకొని, ధనియాలు జీలకర్ర వేపి పౌడర్ చేయాలన్నమాట. అవి ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. సాల్ట్ తగినంత, పసుపు ఒక స్పూను, ఈ 4 కలిపి వేసేస్తున్నాను అందులో.
ఓకే.
సరేనా? ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. కారం అది వేసాం కదా మాడిపోకుండా. మధు, ఇప్పుడు మనం ఇదిగో కారం వేసాక ఒక 5 నిమిషాలు వేపుకున్నాం కదా.
ఓకే.
చూడు ఎంత బాగా పట్టిందో మసాలా అది కదా, మంచిగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి వేసుకోవాలి. ఇదిగో నేను ఆడించుకున్నాను కదా, ఆడుకున్న కొబ్బరి. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు బాగా ఇది మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎలా వస్తుంది మాది స్మెల్, గుమగుమలు ఆడిపోతుంది కదా. సిమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి మధు.
ఓకే.
మధు రమ్మా, ఇదిగో. ఆహా, ఇదిగో మనకి ఇప్పుడు రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. ఇంక ఇందులో లాస్ట్లో కొత్తిమీర, కొంచెం కలిమాకు, ఇదిగో కలిమాకు వేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర బాగా మిక్స్ అవ్వాలి. ఎలా ఉంది?
సూపర్.
సూపర్.
ఎప్పుడెప్పుడు అవుతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉన్నాను నేను.
కదా. మసాలా ఇది ఎంత బాగుంటుందో, చక్కగా రొయ్యలతోటి అలా ఫ్రై అయ్యింది కదా. మనం ముద్ద ముద్ద అసలు వదల బుద్ధి అవ్వదు, ముద్ద తర్వాత ముద్ద పెట్టేసుకోవాలనే అనిపిస్తుంది. అబ్బా,
ఒకవేళ కనుక ఇస్తే ఒక్కలే తినేస్తారు.
ఇక ఇదంతానా అంటే నీకు మొత్తం ఒక్కదానే తినేస్తావా?
కానీ ఫ్యామిలీ అంటే ఫ్యామిలీగా అందరం షేర్ చేసుకొని తింటాం.
అయ్యో షేర్ చేసుకుందాం అంటుంది అమ్మ నా కూతురా, లేకపోతే తినేసిన ఒకతే ఇంక పని చేసేస్తున్నానే.
ఒప్పుకుంటే తినేయచ్చు.
మధు, అబ్బా వేడి వేడి రైస్ రొయ్యల ఫ్రై రెడీ.
త్వరగా కలిపి పెట్టమ్మా.
త్వరగా కలిపి పెట్టమ్మా, పెడతాను. అబ్బా ఏముంది నిజంగా ఫ్రై అవుతే అదిరిపోతుంది స్మెల్ అది కదా, ఫుల్
సూపర్, నోరు ఊరిపోతుంది.
ఊరిపోతుంది. ఆహాహా, అబ్బా!
డాన్స్ చేసేస్తున్నావు.
ఏముంది? చాలా చాలా బాగుంది, సూపర్. దా. అసలు
బాబా అదిరిపోయింది.
ఎంత బాగుందో నిజంగా. అలా ఫ్రై చేసుకుంటే అది ఎవరు ఆగుతారు ఇంకా?
సూపర్ అంటే సూపర్ అమ్మా.
ఆహా, అద్భుతం.
సూపర్ అస్సలు ఎంత బాగుందో.
అసలు ఆగబుద్ధి అవట్లేదు.
పెట్టమ్మా.
దా దా.
బాబా
ఎంత బాగుందే. నేను వేసిన మసాలాలు అవి కరెక్ట్గా అలా వేసుకుని చేసుకుంటే ఇంకా అసలు
అదిరిపోయింది.
ఎవరు ఆపలేరు. ఇంకా ఇంకా కేజీ రొయ్యలు తెచ్చి ఇంకా అస్తమాటలు చేయమంటారు ఇలాగా, ఎవరు విడిచిపెట్టలేరు.
సూపర్ అంటే సూపర్.
సూపరు అబ్బా.